హాయ్ అండి అందరికీ నమస్తే ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా అదొక చిన్న రిక్వెస్ట్ కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటివైనా మంచి మంచి కథలు వెళ్ళాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెలైకాన్నే క్లిక్ చేయండి మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోతాం నా పేరు అంజలి నా చిన్నప్పుడే అమ్మ నాని ఓ యాక్సిడెంట్లో పోతే మా అత్తయ్య దగ్గర పెరిగాను అత్తయ్యకి ఆరోగ్యం బాగలేదని తెలిసి తను చూడానికి కానీ అమెరికా నుంచి ఇండియాకి బయలుదేరాను ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటూ ఇల్లంతా తిరిగే అత్తయ్యకి ఉన్నట్టుండి ఏమైందో నా చిన్నప్పటి నుంచి అత్తయ్యకి జ్వరం వచ్చింది కూడా నేను ఎరగను అలాంటిది అత్తయ్యని హాస్పిటల్లో చేరిపంచాల్సిన పరిస్థితి వచ్చిందంటే తనకి ఏమైందో ఏంటోనని ఒకటే కంగారుగా ఉంది మొదటిసారి ఫ్లైట్లో ఇరవై నాలుగు గంటలు కూర్చోవాలంటే చాలా విసుగ్గా అనిపించింది ఎప్పుడెప్పుడు ఇండియాకి చేరుకుని అత్తయ్యని చూస్తే బాగుంటుందా అనిపిస్తుంది అందుకు ఈ ప్రయాణం తప్పదు కదా అనిపించి భారంగా నిట్టూడ్చి కళ్ళు మూసుకున్న నాకు కళలో అత్తయ్య రూపం కదలాడింది నిజంగా అత్తయ్య ఎంత బాగుంటుంది పొడవాటి చుట్టూ తెల్లని ఛాయ చక్కని శరీర సౌష్ఠవం నా కన్నతల్లి బ్రతుకుంటే ఇలాగే ఉండేదేమో అనేటట్టుగా నా పట్ల తన ప్రేమ ఆప్యాయతలు వరుసకి కింద నాకు అత్తయ్య అయినా అమ్మకన్నా ఎక్కువ అని అత్తయ్య గురించి గుర్తు చేసుకుంటూ నేను అప్రయత్నంగానే గతంలోకి వెళ్ళాను నాకు పన్నెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా బంధువులు ఎవరో ఒకరు అనుకుంటుంటే వింటే కానీ తెలియలేదు ఆవిడ మా అమ్మ కాదు అత్తయ్య అని నాకు నాలుగేళ్ల వయసున్నప్పుడే అమ్మ నా ఓ యాక్సిడెంట్లో పోతే అత్తయ్య నన్ను పెంచి పెద్ద చేసే బాధ్యతను తీసుకుంది అత్తయ్య పేరు కౌసల్య నాన్నకి తోడ పుట్టిన అక్క ఆవిడ భర్త రఘురామ్ బ్యాంక్లో మేనేజర్ అతేకొక్కడే సంతానం పేరు ఆదిత్య తల్లిదండ్రులు కోల్పోయిన నన్ను అత్తయ్య తన కన్న బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంది అమ్మ నన్ను నాకు పెట్టిన పేరు అంజలి అయితే అతే పిలుచుకునే ముద్దు పేరుతో అది బంగారు తల్లి అయ్యింది ఆ స్మానం అత్త నన్ను బంగారు తల్లి బంగారు తల్లిని ముద్దుగా పెడడంతో అలా పిలిస్తేనే పలకడం నాకు అలవాటైంది నా మేనబావ ఆదిత్య నేను ఒకే స్కూల్లో చదువుకున్నాం బావ నాకన్నా మూడు సంవత్సరాల పెద్ద పాఠశాల చదువు ముగించుకుని కాలేజీ చదువు కోసం హైదరాబాద్కి వెళ్ళాడు కాలేజీ సెలవులకి పండగలకి ఆదిత్య బావ ఇంటికి వచ్చినప్పుడు మేమిద్దరం కలిసి సరదాగా ఆడుకునే వాళ్ళం అలా ఆదిత్య బావది ఇంటర్ పూర్తయ్యాక తను డాక్టర్ కావాలని కరెంట్ నిజం చేసుకోవడానికి మెడిసిన్లో సీట్ సంపాదించాడు అలా నేను ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ ఆదిత్య బావ డాక్టర్ చదివాం నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పుడే క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి హైదరాబాద్లో ఒక కంపెనీలో ఉద్యోగం వచ్చింది బావ తన డాక్టర్ చదువు పూర్తి అవ్వడంతో ఫారెన్ వెళ్ళని ఆలోచనలో ఉండి అతయ్య మావయ్యని అడిగాడు అందుకు మావయ్య సరే అన్న అతయ్య ఒప్పుకోలేదు ఇక్కడే సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకోమంది అందుకు ఆదిత్య బావ నేను చదువుకున్న రోజుల నుంచి ఫారెన్ వెళ్ళడానికి నాకు ఇక్కడ క్లినిక్ పెట్టాలనే ఆలోచన లేదని తేల్చేశాడు అందు కత్తయ్య అదేంట్రా నిన్ను ఫారెన్ వెళ్ళటానిక డాక్టర్ చదివించింది నువ్వు అంజలి బాగా చదువుకొని ఇక్కడే మా కళ్ళ ముందే ఉంటారని ఆశపడితే నువ్వేమో ఇలా అంటున్నావు అంజలి కూడా మంచి ఉద్యోగం వచ్చింది నువ్వు సొంతంగా ఒక క్లినిక్ పెట్టుకో మీ ఇద్దరి సంబంధంతో హాయిగా ఇక్కడే బ్రతికేయచ్చు అంది అత్త ఏం మాట్లాడుతుందో అర్థం కాక మా ఆదిత్య నేను అతే వంక చూసాం మీ ఇద్దరికి పెళ్లి చేసి మా కళ్ళ ముందే చిలక గోరికల్లా తిరుగుతుంటే చూడాలని ఉందిరా ఆదిత్య కానీ నువ్వేమో ఇలా మీరేం మాట్లాడేంటండి అడిగింది మా కేసు చూస్తూ ఎవరు ఊహించని విధంగా అత్తయ్య తన మనసులోని మాటను బయటపెట్టేసరికి ఎవ్వరం ఏం మాట్లాడకుండా అతే వంకే చూస్తూ ఉండిపోయాం మా అందరి మధ్య మౌనం కాసేపు ఆగి ఆదిత్య అడిగాడు అత్తని ఏమంటున్నావమ్మా నువ్వేమంటున్నావో నాకేం అర్థం కావట్లేదు అన్నాడు అందుకత్త అదేరా నీకు అంజలికి చేయాలనుకుంటున్నాను అని నాకు అంజలి పెళ్ళేంటమ్మా అడిగాడు ఆదిత్య అదేంట్రా అంజలి అంటే నీకు ఇష్టం లేదా అడిగింది అత్తయ్య ఇష్టం అంటే వేరు పెళ్ళి వేరు మేమిద్దరం కలిసి ఒకే చోట పెరిగినంత మాత్రాన పెళ్లి చేసుకోని ఏంటమ్మా అది కాదు రాదిత్య అంజలి తల్లిదండ్రేని పిల్లని దాన్ని చేతులతో పెంచాను పైగా అది నా మేనకూడలు కూడా మీ ఇద్దరికి పెళ్లి చేసి నా కళ్ళ ముందు ఉంటే చూడాలన్న ఆశరా అంది అది కాదిత్య బావా లేదమ్మా నేను ఎప్పుడూ అంజలి అలా చూడలేదు చిన్నప్పటి నుంచి మేమిద్దరం కలిసిపోయిన కారణంగా అంజన్ నాకు మంచి ఫ్రెండ్ అంతే అని అక్కడి నుంచి వెళ్ళిపాడు అత్తయ్య నాకు ఆయత్య బావకి పెళ్లి చేయలేని ఆలోచన ఉన్నట్టు నాకు అప్పటి వరకు తెలియదు ఆయిత్యబావ్ అంటే నాకు ఇష్టమే కానీ తను పెళ్లి చేసుకోలేని ఆలోచన నాకు ఎప్పుడూ రాలేదు అలా ఓ రెండు రోజులు గడిచాక అత్తయ్య మళ్ళీ మావిని అడిగింది మీరైనా వాడికి నచ్చి చెప్పి ఒప్పించవచ్చు కదండి ఆంజలికి పెళ్లి చేసి పరాయిటీకి పంపించడం నాకు ఇష్టం లేదండి అంది అందుకు మావయ్య పెళ్లి చేసుకుని జీవితాంతం కలిసి ఉండేవాళ్ళు వాళ్ళకి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేస్తే మాత్రం ఏం లాభం మన చేతుల్లో ఏం లేదు కౌసల్యా అంతా ఆ భగవంతు నిర్ణయం వాడేదో ఫారెన్ వెళ్ళని ఆశపడుతున్నాడు కదా వెళ్ళనివ్వు మన అంజలికి ఇక్కడే ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం అన్నాడు మావయ్య బావ నొప్పించడం మావయ్య నా వల్ల కాదని చేతులు ఎత్తడంతో అతయిక చేసేదేమీ లేక ఆదిత్య బావ ఫారెన్ వెళ్ళటానికి ఒప్పుకుంది అలా మూడు సంవత్సరాలు గడిచాయి ఓ రోజు ఆదిత్య బాబు ఫోన్ చేసి ఇండియాలో నాతో పాటు కాల్లో చదువుకున్న శైలు అనే అమ్మాయిని ప్రేమించాను తాను కూడా ఇప్పుడు అమెరికాలో ఉంటుంది మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పాడు ఆ అమ్మాయి కారణంగానే అంజలిని పెళ్ళి చేసుకొని చెప్పామన్నమాట అందియ్య అది కాదమ్మా అని ఆదిత్య బాబు ఏదో చెప్పబోతున్నా వినకుండా కోపంగా ఫోన్ పెట్టేసింది మావయ్య అదేంటి కౌసల్య వాడితో అంత కోపంగా మాట్లాడి ఫోన్ పెట్టేశావు వాడితో జీవితాంతం కలిసి కాపురం చెయ్యబోయే అమ్మాయి వాడికి నచ్చిందై ఉండాలని కోరుకోవటంలో తప్పేమో చెప్పు అడిగాడు మన అంజలికి మాత్రం ఏం తక్కువ వాళ్ళిద్దరికీ ఇద్దరికి పెళ్లి చేసి మన కళ్ళ ముందే ఉండాలని కోరుకున్నాను కనివాడు వాడు నా మాట లెక్క చేయకుండా వాడికి నచ్చిన అమ్మాయి కోసం అంజలిని కాదన్నాడు చూస్తూ ఉండండి అంజలికి వాడికన్నా అందంగా ఉన్నవాణ్ణి వాటికన్నా మంచి ఉద్యోగం చేస్తున్నవాణ్ణి చూసి పెళ్లి చేస్తాను అంది అతే మావయ్యతో చెప్పినట్టుగానే ఆ తర్వాత మూడు నెలలకే నాకు సంబంధం చూసింది అబ్బాయి మరెవరో కాదు అతే చిన్ననాటి స్నేహితురాలి కొడుకు పేరు రాహుల్ అమెరికాలో సాఫ్ట్వేర్గా ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు ఆయత్తి బావ నాతో పెళ్ళికి నిరాకరించాడని నెల రోజుల్లోనే రాహుల్తో నా పెళ్ళి ఘనంగా జరిపించి నన్ను అమెరికాకి పంపించింది నిజానికి అత్తని మావేని వదిలి అమెరికాకి వెళ్ళటం నాకు అస్సలు ఇష్టం లేదు నేను నిన్ను వదిలి అమెరికాకి వెళ్ళినత్తయ్యా ఇక్కడే ఉంటానంటే నువ్వు కూడా నీ బావలాగే నన్ను నా మాటల్ని గౌరవించట్లేదా అంది చాచా అది కాదత్తయ్య మావేని నన్ను వదిలి అంత దూరం వెళ్ళాలంటే అన్నాను అందుకత్తయ్య అంజలి నువ్వు నా కడుపున పుట్టుకున్న నిన్ను ఈ చేతులతో పెంచి నీకు తల్లినయ్యాను పుట్టింటి నుంచి అత్తరింటికి వెళ్ళడం ఏ ఆడపిల్లకైనా తప్పదు కదమ్మా నీ భవిష్యత్తు బాగుండాలని రాహుల్ అంటే మంచి అబ్బాయితో నీ పెళ్ళి కాయం చేశాను నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలంజలి అంజలి అంటూ అతే కన్నీళ్ళు పెట్టుకుంది అలా నేను పెళ్లి చేసుకునే అమెరికాకు వెళ్ళి ఆరు సంవత్సరాలు దాటింది మధ్యలో ఒకసారి వచ్చి అతయ మావం చూసి వెళ్ళాను అప్పటికి మావే రిటైర్డ్ అయ్యాడు కాబట్టి నాతో పాటు మీరు అమెరికాకి రండి అత్తయ్య అడిగితే ఇప్పుడే ఎందుకమ్మా కొన్ని నాళ్ళు పోయాక వస్తాంలే అంజలి మొన్న ఈ మధ్య ఆత్య ఫోన్ చేసినప్పుడు కూడా మీకు అమెరికాకి రావడానికి ఏర్పాట్లు చేస్తానంటే కొన్ని రోజులు పోయాక వస్తాంలేరా అని చెప్పాను మా గురించి నువ్వేం కంగారు పడకు అనడంతో నెల రోజులు అత్తయ్య వాళ్ళతో ఉండి తిరిగి అమెరికాకు వెళ్ళాను అలా నేను వెళ్ళిన సంవత్సరానికి అత్తయ్యకు ఒంట్లో బాగలేదని హాస్పిటల్లో జాయిన్ చేశామని మావే ఫోన్ చేస్తే ఇండియాకి బయలుదేరాను అలా ఇరవై నాలుగు గంటలు ప్రయాణం తర్వాత ఇండియాకి చేరుకున్న నేను నేరుగా అత్తయ్యని అడ్మిట్ చేసిన హాస్పిటల్కి వెళ్ళాను అత్తే నన్ను చూసి అమ్మ అంజలి నువ్వేంటమ్మా ఇంత సడన్గా అది కూడా చెప్పా పెట్టకుండా అడిగింది నీకు ఆరోగ్యం బాగలేదని తెలిసి వెంటనే బయలుదేరాడు అత్తయ్యా అన్నాను నాకు ఆరోగ్యం బాగలేదని నీకులా తెలిసింది అడిగింది మావే ఫోన్ చేసి చెప్పాడు అత్తయ్య ఇప్పుడు ఎలా ఉంది అసలు ఏమైంది అడిగాను నాకేం కాలేదమ్మా నేను బాగానే ఉన్నాను కాస్త నీరసంగా ఉందంటే మావయ్య హాస్పిటల్లో చూపించాడంతే హాస్పిటల్ వాళ్ళ సంగతి తెలిసింది తెలిసిందే కదా ఇంత దానికి అంత చేసి చెప్తారు అంది అవునత్తయ్య నాకు తెలుసు మీకేం కాదని ఓ రెండు రోజుల్లో డిశ్చార్జ్ చేస్తారు ధైర్యంగా ఉండండి అని చెప్పి కాసేపటికి అత్తయ్య నిధులోకి జారుకున్నాక మావయ్యని అడిగాను అసలు ఏమైంది మావయ్య అత్తయ్యకి ఇప్పుడు ఎలా ఉంది డాక్టర్లు ఏమన్నారు అని అందుకు మావయ్య నిన్ననే టెస్ట్ల రిపోర్ట్స్ వచ్చాయమ్మా అని ఆగిపోయాడు అతయ్యకి ఏమింది మావయ్య రిపోర్ట్స్లో ఏముంది డాక్టర్లు ఏమన్నారో చెప్పండి మావయ్య అడిగాను అతయ్యకి రెండు కిడ్నీలు పాడయ్యాటమ్మా ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదని చెప్పి బాధపడ్డాడు మావయ్య చెప్పింది విన్నాక నా నోట మాట రాలేదు కాసేపు మౌనంగా ఉండి అతయ్యకి కిడ్నీలు పాడటం ఏంటి మావయ్య ఇప్పుడు ఎలా మందులతో నయమవుతుందటన అడిగాను లేదమ్మా మందులతో ఏవో కొన్ని రోజులు ఇంటికి రావచ్చు కానీ అవి సమస్యకి శాశ్వత పరిష్కారం చేయలేవు కదా కిడ్నీ మార్పిడి చేయాలంటున్నారు కిడ్నీ అంటే ఎలా ఎవరు ముందుకు వస్తారు నాకేం అర్థం కావట్లేదు రిపోర్ట్స్ అన్నీ ఆర్థిక పంపించాను అంజలి ఇంత డబ్బా డబ్బైనా పర్వాలేదు నాన్న అమ్మకి నయం వెళ్ళిన ట్రీట్మెంట్ చేయించండి అంటున్నాడు రెండు మూడు ముఖ్యమైన ఆపరేషన్లు చేయాల్సి ఉన్నాయట అవి పూర్తయిన వెంటనే బయలుదేరుతాడు అని చెప్పాడు మావయ్య అత్తయ్య ఆరోగ్య పరిస్థితి గురించి విన్నాక నాకేం చేయాలో అర్థం కాలేదు సమస్యకి పరిష్కారం ఎలా అని డాక్టర్ని అగారును అందుకు వాళ్ళు మా హాస్పిటల్ తరపున ప్రయత్నిస్తున్నాం మీరు మీ వైపు నుంచి ప్రయత్నం చేయండి మరో పదిహేను రోజుల్లో ఆవిడకి కిడ్నీ మార్పిడి చేయాలి లేదంటే ఆవిడ ఆరోగ్యం మరింత విషమించే అవకాశం ఉందని చెప్పాడు అంత తక్కువ టైంలో కిడ్నీ వాళ్ళు ఎవరు ఉంటారు అయినా మన శరీరంలో అంత ముఖ్యమైన అవయాన్ని ఇవ్వడానికి ఎవరు ముందుకొస్తారు ఇంత తక్కువ సమయంలో అది జరిగే పైన అని నా మనసులో రకరకాల ఆలోచనలు మొదలయ్యాయి అలా పది రోజులు గడిచాయి కిడ్నీ డొనేట్ చేయడానికి ఎవరు ముందుకు రాలేదు డాక్టర్ చెప్పిన సమయం అంతా మరింత దగ్గర పడంతో నాలో కంగారు మొదలైంది నేను మావయ్య వెళ్ళి డాక్టర్తో మాట్లాడాం ఎలా డాక్టర్ అని అందుకైనా మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఎదురు చుట్టా తప్ప చేసేది ఏముంది కావాలంటే మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు కిడ్నీ ఇచ్చి తన ప్రాణం కాపాడవచ్చు అన్నారు కుటుంబ సభ్యుల ఎవరున్నారు మా కుటుంబంలో నేను మావయ్య ఆదిత్య తప్ప మావయ్యగా వయసు అయిపోయింది ఆయ్య పని ఊతి కారణంగా ఇంతవరకు అత్యయం చూడడానికే రాలేదు ఇకపోతే నేను నేను అంటే గుర్తొచ్చింది అత్తయ్యకి నా కిడ్నీని ఎందుకు రెండు చేయకూడదు అనే ఆలోచన వచ్చి కాసేపు మౌనంగా ఉండి ఆలోచించాను అవును అమ్మ నేను నేను నన్ను అతయ్య ఆదరించి ఉండకపోతే నేను రోజు ఇలాంటి పరిస్థితులు ఉండేదన్నా నా కోసం అంత చేసిన అత్తయ్య రుణం తీర్చుకునే అవకాశం ఈ రకంగా నేను వచ్చిందని అత్తయ్యకి నా కిడ్నీ రెండు చేయాలని నిర్ణయించుకుని ముందుగా మావయ్యకి చెప్పాను అందుకని ఒప్పుకోలేదు ఎంతో భవిష్యత్తు ఉన్నదానివి ఎందుకమ్మా అంజలి నీ ఆరోగ్యాన్ని పనంగా పెట్టామన్నాడు ఒక కిడ్నీ డొనేట్ చేసినంత మాత్రాన నా ఆరోగ్యానికి వచ్చే సమస్య ఏం లేదు మావయ్య ఇంతమంది ఒక కిడ్నీ పడితే మరొక కిడ్నీతో బ్రతకడం లేదు ఈ విషయం అత్యక ఎప్పటికీ తెలియదు తెలిస్తే తను బాధపడుతుందని చెప్పి నేను డాక్టర్తో మాట్లాడు వస్తా చెప్పి వెళ్తుంటే అంజలి ముందు ఈ విషయం రాహుల్తో మాట్లాడమ్మా రాహుల్కి చెప్పందే డాక్టర్ని కలవడం ఎందుకు అన్నాడు అందుకు నేను రాహుల్ అని నేను ఎప్పుడు కాదండి మావి అన్నాను ఆ విషయం వేరు ఈ విషయం వేరంజలి రాహుల్ అందుకు ఒప్పుకుంటేనే డాక్టర్తో వెళ్ళి మాట్లాడదామని ముందు రాహుల్కి ఫోన్ చేయమన్నాడు మావయ్య మావయ్యతో సరే అని చెప్పి రాహుల్కి ఫోన్ చేసి విషయం ఇది అని చెప్పాను మావయ్య చెప్పినట్టుగానే అత్యకి నా కిడ్నీ డొనేట్ చేస్తా అంటే ముందు రాహుల్ ఒప్పుకోలేదు నీకు ఇప్పుడే ఏమంత వయసుందని కిడ్నీ డొనేట్ చేస్తే ఆ తర్వాత చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని హెచ్చరించాడు పైగా మన పాప కూడా చిన్నది తన గురించి కూడా ఆలోచించాలి కదా అన్నాడు నాకేం కాదు రాహుల్ డాక్టర్తో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకున్నాకే ఆయన ఏం కదని చెప్తేనే నా కిడ్నీ డొనేట్ చేస్తానని హెచ్ నచ్చ చెప్పాను ఆయన రాహుల్ నుంచి ఎలాంటి సంబంధం రాకపోవడంతో ప్లీజ్ రాహుల్ ఒకసారి నా స్థానంలో ఉండి ఆలోచించు నేను ఈరోజు ఈ స్థాయిలో ఈ హోదాలో మీ భార్యగా ఉండడంటే అందుకు కారణం మా కౌసల్య అత్తనే తల్లిదండ్రి నన్ను అతయ్యనే చేయలేకుంటే నేను ఈరోజు ఎవరూ లేని అనదగా ఎక్కడో పెరిగి ఉండేదాన్ని ఏ స్వార్థం లేకుండా నన్ను తన కన్నె పెంచి పెద్ద చేసి నన్ను ఇంత దాన్ని చేసినందుకు ఆవిడ రుణం తీర్చుకోవాలనుకోవడం తప్ప రాహుల్ అడిగాను అందుకు రాహుల్ తప్పలేదు కానీ నీ ఆరోగ్యం గురించి కూడా ఆలోచించాలి కదా అంజలి అన్నాడు నాకేం కాదు రాహుల్ డాక్టర్తో మాట్లాడి ఏం కాదంటేనే అత్తయ్యి నా కిడ్నీ డొనేట్ చేస్తానని రాహుల్కి నచ్చేతే ఆ ఇష్టంగానే సరే అని నీ ఇష్టం అని ఫోన్ పెట్టేశాడు రాహుల్ ఫోన్ పెట్టడం ఆలస్యం వెంటనే వెళ్ళి డాక్టర్తో మాట్లాడాను అందుకైనా కొన్ని టెస్టులు చేయాలని అందులో మీ అత్తయ్యకి మీ కిడ్నీ మ్యాచ్ అయితే వెంటనే ఆపరేషన్కి ఏర్పాటు చేస్తానన్నాడు ఆ మరుసటి రోజు ఉదయంకల్లా టెస్ట్ల రిపోర్ట్స్ వచ్చాయి అందులో అతయ్యకి నా కిడ్నీ మ్యాచ్ అవుతున్న విషయం తెలిసి నాకు చాలా సంతోషం వేసింది వెంటనే ఆపరేషన్ మొదలుపెట్టమని చెప్పాను అలా ఆ తర్వాత రెండు రోజులకి ఆపరేషన్ పూర్తయింది నన్ను చూడటానికి అమెరికా నుంచి వచ్చిన అంజలి ఆపరేషన్ అయ్యే సమయానికి ఎక్కడా కనిపించట్లేదు అని అత్తయ్య అడిగితే మన ఇద్దరిని అమెరికా తీసుకెళ్లే ఏర్పాట్లో ఉంది కౌసల్య అవి పూర్తిని వెంటనే వచ్చేస్తుంది అని చెప్పాడు మావయ్య ఆపరేషన్ అయిన పది రోజుల్లో నేను అత్తయ్య పూర్తిగా కోలుకున్నాం నేను రోజుల్లో అత్తయ్య మావ్యని తీసుకుని తిరిగి అమెరికాకి వెళ్ళిపోయాను అత్తయ్యకి ఇంతవరకు తెలియదు తనకి నేను కిడ్నీ డొనేట్ చేసిన విషయం ఆ విషయం ఎప్పటికీ తనకు తెలియకుండా ఆరు నెలలు కోరుకుంటున్నాను ఎందుకంటే అత్తయ్యకి నా కిడ్నీ ఇచ్చాను తెలిస్తే తను తట్టుకోలేదు దండి రోజు కథ ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటి ఇలాంటివైనా మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్లైకన్ని క్లిక్ చేయండి నెక్స్ట్ వీలో మరొక మంచి కథతో కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ లిస్నింగ్